హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మే పదిహేను, పదహారు, పదిహేడు ఈ రాబోయేటువంటి ఈ మూడు రోజుల్లో మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయి. ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు పశ్చిమ భాగపు ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ భాగపు ప్రాంతాలు రాయలసీమ, అలాగే తెలంగాణ రాష్ట్రంలోని పశ్చిమ భాగపు దక్షిణ భాగాలు అయినటువంటి తెలంగాణలోని భాగాల్లో ఎక్కడెక్కడ భారీ నుంచి అతి భారీ స్థాయిలో వర్షాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ ప్రాంతాల్లో వర్షాల తీవ్రత అత్యధికంగా ఇవాళ నుంచి రాబోయేటువంటి నలభై ఎనిమిది గంటలు ఉండబోతుంది అనేటువంటి అంశాల వివరాల గురించి ఇవాళ వెదర్ రిలేటెడ్ అప్డేట్ డీటెయిల్డ్గా తెలుసుకోబోతున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత వీడియోలో చెప్పినట్టుగానే మనకు గత రెండు రోజుల ముందర చెప్పాను, పశ్చిమ గాలుల యొక్క బలమైనటువంటి గాలుల సంగమం అనేది ఏర్పడుతుంది. ఈ గాలుల యొక్క సంగమంతో మనకు రాబోయే రోజుల్లో మనకు భారీ నుంచి అతి భారీ స్థాయిలో వర్షాలు అనేవి ఉండబోతున్నాయని. ప్రస్తుతం మనకు వర్షాలు అనేవి మే పదిహేను నుంచి పదహారు అంటే ఈ రెండు రోజుల్లో మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి పడబోతున్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలు పడబోతున్నాయంటే ఇవాళ డీటెయిల్డ్గా క్లియర్ కట్గా మనం మోడల్ చూస్తూ వెదర్ రిలేటెడ్ మోడల్స్ చూస్తూ డీటెయిల్గా క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఒకసారి మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకుంటే గాలుల యొక్క సర్క్యులేషన్ యొక్క సర్క్యులేషన్ అంటే గాలులు అనేవి ఎలా మూవ్మెంట్ అవుతున్నాయి, ఎలా మనకు గాలులు అనేవి సర్క్యులేషన్ అవుతూ వస్తున్నాయి, మనకు ఎలా వాతావరణం అనేది రాబోయేటువంటి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్లో చేంజబిలిటీ అవుతుందని చూసి తెలుసుకుందాం. ఇక్కడ మీ మోడల్లో గమనిస్తే మీకు బ్లాక్ కలర్ లైన్ తోటి మార్క్ వేసినటువంటి ప్రాంతపు గాలులన్నీ మనకు భారతదేశపు ఉత్తర భాగపు ప్రాంతాల మీద నుంచి అంటే రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాల మీద నుంచి, విదర్భపు ప్రాంతాల మీద నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని మనకు పశ్చిమ భాగ ప్రాంతాలు అంటే రాయలసీమలోని చాలా భాగాల్ని అంటే మనకు అనంతపురం, తాడిపత్రి, ధర్మవరం, రాయదుర్గం, కళ్యాణదుర్గం, చిత్తూరు ఈ భాగాలంతటా ఈ యొక్క పొడిగాలులు అంటే warm winds, dry warm winds అనేవి అంటే బాగా మనకు ఉక్కపోత ఉబ్బతో కూడినటువంటి గాలులు అనేవి వస్తున్నాయి. అలాగే బంగాళాఖాతంలోని మనకు అరేబియా సముద్రం, దక్షిణ హిందూ మహాసముద్రం ప్రాంతాల మీద నుంచి, దక్షిణ బంగాళాఖాతం మీద నుంచి, శ్రీలంక, దక్షిణ తమిళనాడు మీద నుంచి బలమైనటువంటి తేమతో కూడినటువంటి గాలుల సర్క్యులేషన్ వస్తుంది. ఈ యొక్క గాలుల సర్క్యులేషన్ నుంచి వాళ్ళ మధ్యాహ్నం నుంచి సాయంకాలం రాత్రి సమయానికి మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగపు, దక్షిణ భాగపు, ఉత్తర భాగపు, మధ్య భాగపు ప్రాంతాల మీద నుంచి నేరుగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ రాయలసీమ భాగాల మీద చేరుకుంటుంది. ఇలా చేరుకోవడంతో మనకు ఇవాళ మధ్యాహ్నం నుంచి మనకు ఒక్కసారిగా వాతావరణంలో అనూహ్యమైనటువంటి వాతావరణ మార్పు అనేది ఏర్పడి పైనుంచి వస్తున్న ఈ పొడిగాలులతోటి ఈ తేమ గాలులు అనేవి బలమైన గాలుల సంఘం ఏర్పడినటువంటి ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ స్థాయిలో వర్షాలు అనేవి రాబోయేటువంటి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల్లో తీవ్రమైనటువంటి ఈదురుగాలులతోటి ఉరుములు మెరుపులతోటి భారీగా వర్షాలు పడబోతున్నాయి. అవి ఏ ఏ ప్రాంతాల్లో పడబోతున్నాయని తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ మనకు శ్రీలంక వైపుగా చూస్తే బంగాళాఖాతంలోని మధ్య ప్రాంత ప్రాంతమైనటువంటి భాగం దగ్గర ఎల్ అని మార్క్ చేసి రెడ్ కలర్ లైన్తో మార్క్ చేస్తున్నారు. అంటే నెక్స్ట్ పద్దె పది పద్దెనిమిది పదిహేడో తేదీ లోపల మనకు ఇక్కడ ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఒక తేలికపాటి అల్పపీడనం అనేది ఏర్పడి ఆ తదుపరి నుంచి అది బలపడుతూ బలపడుతూ మనకు ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ మయన్మార్ బంగ్లాదేశ్ల వైపుగా వెళ్తున్నట్టుగా ఈ యొక్క రెడ్ కలర్ లైన్ తోటి మార్క్ చేసి చూస్తున్నాను. అంటే నైరుతి ఋతుపవనాల యొక్క కరెంట్ అనేది బలంగా ఉండడం, భారీ స్థాయిలో వర్షాలు అనేవి బంగాళాఖాతంలో తోటి ఈ సర్క్యులేషన్ ఇలా సర్క్యులేట్ అవుతున్నట్టు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక మనకు ఇలా ఈ గాలుల యొక్క సర్క్యులేషన్, ఈ సంగమం అనేది ఇలా ఏర్పడడం, వర్షాలు అనేవి ఇలా ఏర్పడబడుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే పదిహేను నుంచి పదహారు, ముఖ్యంగా ఇవాళ మధ్యాహ్నం నుంచి రేపు సాయంత్రం లోపల మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి రేపు అర్ధరాత్రి దాకా పదిహేడు తేదీ దాకా కూడా కొనసాగుతాయి. పదిహేడు తేదీకి మనకు మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ భాగ ప్రాంతాల్లో ఉంటాయి వర్షాలు అనేవి. మనకు ఎక్కువగా వర్షాలన్నీ వచ్చేసి మనకు ఈరోజు పదిహేను నుంచి పదహారు తేదీల్లో పశ్చిమ రాయలసీమ, పశ్చిమ తెలంగాణ భాగపు దక్షిణ భాగాలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకు భారీగా మేఘాలు ఏర్పడుతున్న ప్రాంతాలు ఏవేవి అనేది ఇవాళ నుంచి రేపటి దాకా చూసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు గమనించి చూస్తే భారీగా ఏర్పడుతున్న మేఘాలు అనేవి మనకు కర్ణాటక బార్డర్ మీద నుంచి ఇందాక మనం స్టార్టింగ్లో మోడల్లో చూసి చెప్పుకున్న విధంగానే గాలుల సంగమం సర్క్యులేషన్ అనేది ఇలా మనకు పైనుంచి పొడి గాలుల యొక్క సర్క్యులేషన్ అనేది రావడంతో ఆ రాయలసీమ మీదకి మనకు కర్ణాటక, మహారాష్ట్ర, విదర్భ ప్రాంతాల మీద నుంచి ఏర్పడిన ఆవర్తనం యొక్క ప్రభావం అనేది మనకు రాయలసీమ, తెలంగాణ భాగాల్లోకి పడుతున్నట్టుగా ఈ మేఘాల్లో ఈ చార్ట్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఈ మేఘాలు అనేవి ఇవాళ మధ్యాహ్నం సాయంత్రం నుంచి మనకు ఎలా బలపడతాయి అనేది చూసుకుంటే ఇక్కడ మనకి ఈ చార్ట్లు మీరు చూస్తే మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ భాగపు చిత్తూరు, కుప్పం, రామకుప్పం, నగరి, మదనపల్లె, పీలేరు, అలాగే మనకు అన్నమయ్య జిల్లాలోని రాజంపేట, రైల్వే కోడూరు, కదిరి ఈ భాగాలు, మదనపల్లెలో, రాయచోటిలో, అలాగే పొద్దుటూరు, కడపలోకి, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లా ఈ భాగాల్లోకి అంతటా మనకు దట్టంగా ఎల్లో కలర్తో కనబడుతున్న మేఘాలు అనేవి ఏర్పడడం అనేది ఆరంభమవుతుంది. అలాగే మనకు పూర్తి దక్షిణ రా ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ భాగపు రాయలసీమ భాగాల ప్రాంతాలు అంటే కర్ణాటక బెల్ట్ సరిహద్దును పంచుకుంటున్నటువంటి రాయలసీమ జిల్లాల అంతటా ఈ మేఘాలు అనేవి ఏర్పడుతున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో చూసుకుంటే మనకు మధ్యాహ్నం నుంచి సాయంకాలం సమయం చూసుకుంటే పూర్తిగా పశ్చిమ భాగ ప్రాంతం అంతటా ఈ మేఘాలు అనేవి మనకు విస్తరించడం అనేది కనిపిస్తుంది. అంటే క్లౌడ్స్ అన్నీ మనకు బలంగా బలపడుతూ బలపడుతూ మనకు ఈ రాయలసీమ భాగ ప్రాంతాల మీద నుంచి తెలంగాణ ప్రాంతం మీదకి చేరుకుంటున్నట్టుగా హైదరాబాదు, వికారాబాదు, అలాగే మనకు మహబూబ్ నగరు, అలాగే మనకు రామగుండము, అలాగే కింద చూసుకుంటే మనకు మిర్యాలగూడ, భద్రాద్రి కొత్తగూడెం ఈ భాగపు ప్రాంతాల దగ్గర వనపర్తి, సిద్ది, సదాశివపేట, రంగారెడ్డి, కామారెడ్డి ప్రాంతాలకి ఈ చేరుకుంటున్నట్టుగా మనకు ఇక్కడ నాగర్ కర్నూలు ఈ భాగాల్లోకి చేరుకుంటున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో చూస్తే మనకు పశ్చిమ తెలంగాణపై బలమైనటువంటి మేఘాలు అనేవి ఇవాళ అర్ధరాత్రి నుంచి రేపు అర్ధరాత్రి లోపల ఎలా ఏర్పడుతున్నాయనేది చూద్దాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి చూసుకుంటే తెలంగాణలోని దక్షిణ పశ్చిమ భాగ ప్రాంతాలు ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే హైదరాబాద్, రంగారెడ్డి, కామారెడ్డి, నాగర్ కర్నూలు, అలాగే మనకు వనపర్తి, సదాశివపేట, అలాగే మనకు కింద భాగపు ప్రాంతాలు మిర్యాలగూడ, నల్గొండ ఈ భాగ ప్రాంతాల్లో అంతటా మనకు దట్టమైనటువంటి మేఘాలు ఏర్పడుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. అంటే పదహారో తేదీ ఉదయం నుంచి పదహారో తేదీ అర్ధరాత్రి సమయం దాకా మనకు ఈ మేఘాలను ఏర్పడుతూ అక్కడ మనకు భారీ స్థాయిలో వర్షాలు పడబోతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక మనకు భారీ స్థాయిలో వర్షాలను కురిపించే సామర్థ్యం కలిగినటువంటి మేఘాలను చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకి చూస్తే బెంగళూరు దగ్గర నుంచి అంటే కర్ణాటకలోని మనకు తూర్పు భాగపు భాగం అంటే మన రాయలసీమకి దగ్గరగా ఉండే భాగాల్లో బలంగా మేఘాలు ఏర్పడుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలు తిరుపతి, నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, చీరాల, బాపట్ల, మచిలీపట్నం, అలాగే అమలాపురం ఈ భాగపు పిఠాపురం, కాకినాడ లాంటి మనకు అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్నటువంటి అనకాపల్లి, విశాఖపట్నం ఈ భాగాల దగ్గర కొంచెం తక్కువగా మేఘాలు ఏర్పడడం, ఆకాశం అనేది లైట్గా మేఘావృతంగా మారుతున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. లోపల ఇంటీరియర్ భాగ ప్రాంతాలు అంటే కడపకి, తిరుపతికి, అన్నమయ్య జిల్లాలకి, అలాగే మనకు దర్శి లాంటి ప్రాంతాలు, అలాగే చీమకుర్తి ఈ భాగ ప్రాంతాలు, పిడుగురాళ్ళ దగ్గర మనకు మేఘాలు ఏర్పడుతూ ఆకాశం మేఘావృతంగా మారడం అనేది ఇవాళ మధ్యాహ్నం నుంచి జరుగుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇంకో చార్ట్లో చూసుకున్నా కూడా మనకు పిడుగురాళ్ళ, అలాగే నంద్యాల, కర్నూలు, రాయలసీమలోని మనకు ఈ భాగ ప్రాంతాల మీద నుంచి తెలంగాణలోని మనకు దక్షిణ భాగ ప్రాంతాలు కూడా దట్టంగా మేఘాలు ఏర్పడడం కనిపిస్తుంది. ఇక రెడ్ అలర్ట్ మేఘాలు అనేవి ఎప్పుడు ఏర్పడుతున్నాయి అనేది చూసుకుంటే ఇవాళ సాయంకాలం సమయం నుంచి మనకు రేపు మధ్యాహ్నం సాయంకాలం సమయానికి మనకు ఈ దట్టమైనటువంటి రెడ్ అలర్ట్ మేఘాలు అనేవి ఏర్పడడం అనేది ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగపు దక్షిణ రాయలసీమ ప్రాంతాల మీదకి అంటే తమిళనాడు, కేరళ యొక్క సరిహద్దు భాగాలకు దగ్గర ఉన్న ప్రాంతాల్లో దట్టంగా మేఘాలు అనేవి ఏర్పడుతూ రెడ్ కలర్ తోటి ఈ మేఘాలను పెడుతుంది. భారీ స్థాయిలో వర్షాలు పడేందుకు ఈ మేఘాలు అనేవి సిద్ధమవుతున్నట్టుగా మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇక భారీ వర్షాలు అనేవి చూసుకుందాం ఇంకో చార్ట్లో. ఇంకో చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి కనుక చూస్తే ఈ భారీ వర్షాలు మే పదిహేను పదహారు తేదీలు కనుక చూసుకుంటే ఇక్కడ ఈ చార్ట్లో మీరు అబ్జర్వ్ చేసి చూస్తే ఎల్లో కలర్ తోటి మార్క్ చేసి పడి ఉన్నటువంటి ప్రాంతం మనకు కుప్పంకి, చిత్తూరుకి దగ్గరగా కనిపిస్తుంది. అలాగే మనకు అనంతపురం, సత్యసాయి జిల్లా, రా ధర్మవరం, తాడిపత్రి, వినుకొండ, ఉరవకొండ, అలాగే మనకు రాయదుర్గం, కళ్యాణదుర్గం, ఈ రాయచూరుకి దగ్గరగా ఉన్నటువంటి భాగ ప్రాంతాల దగ్గర అంతటా మనకు బలమైనటువంటి కర్నూలులోని ఆదోని ఈ ప్రాంతాలంతటా మనకు పచ్చిగా అంటే గ్రీన్ కలర్తో కనబడుతున్న ప్రాంతం అంటే మనకు పొద్దుటూరు, కడప, నంద్యాల, ఆళ్ళగడ్డ, అలాగే మనకు ఈ మదనపల్లె, పీలేరు, చిత్తూరు, కుప్పము, అలాగే రాయచోటి భాగాల్లో కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాలో కొంచెం గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్తో కనబడుతున్న ప్రాంతం కనబడుతుంది. అంటే ఒక మోస్తరు వర్షాలు అది ఉన్నట్టుగా ఈ మోడల్లోని ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. తెలంగాణలో కూడా మనకు అదే భాగ సరిహద్దుగా శ్రీశైలము, కర్నూలుకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు, నందిగామకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు తెలంగాణలోని ఆ భాగాల్లో మనకు బాగా పచ్చగా కనబడుతున్నట్టు ప్రాంతం కనబడుతుంది. అంటే వర్షాలన్నీ మనకు పశ్చిమ తెలంగాణ, పశ్చిమ ఆంధ్రలోని దక్షిణ భాగ ప్రాంతాలు, రాయలసీమ భాగాలు అంతటా ఎక్కువగా పడుతున్నట్టుగా ఈ చార్ట్లు మనకు స్పష్టంగా రాబోయేటువంటి పదిహేను పదహారు తేదీలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక రెయిన్ ప్రెడిక్షన్ మోడల్లో మనకు వర్షాలు ఎక్కడెక్కడ ఎస్ ఎంతంత మాత్రం పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది చూసి డీటెయిల్గా తెలుసుకుందాం.
ఇక్కడ మనకు ఈ రెయిన్ ప్రెడిక్షన్ ఈ చార్ట్లో ఈ మోడల్లో గమనించి చూస్తే మనకు భారీగా వర్షాలన్నీ ఎక్కడెక్కడ పడేటటువంటి పరిస్థితులు రాబోయేటువంటి పదిహేను అంటే ఈ రోజు నుంచి పదహారో తేదీ తెల్లవారుజాము దాకా, అంటే పదిహేను తేదీ నుంచి పదహారో తేదీ తెల్లవారుజాము దాకా చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ భాగపు రాయలసీమ భాగాలు అంటే స్పష్టంగా మనకు నూటికి నూరు శాతం మనకు భారీ స్థాయిలో వర్షాలు అనేవి మనకు వచ్చేసి కర్నూలు, నంద్యాల, అనంతపురం, ధర్మవరం, తాడిపత్రి, రాయదుర్గం, కళ్యాణదుర్గం, సత్యసాయి జిల్లా, అలాగే చిత్తూరు జిల్లాలోని మదనపల్లె, పీలేరు, రామకుప్పం, కళ్యాణ్ రామకుప్పం, అలాగే కుప్పము, మడకశిర ఈ భాగాలు, పుంగనూరు ఈ ప్రాంతాలు, చిత్తూరు రూరల్, చిత్తూరు అర్బన్ ఈ భాగ ప్రాంతాలు, అలాగే కడప జిల్లాలోని పులివెందుల, జమ్మలమడుగు, గండికోట, పోరుమామిళ్ళ, పొద్దుటూరు, కడప నగరము ఈ భాగాలంతటా మనకు బలమైనటువంటి ఈదురుగాలులతోటి ఉరుములు మెరుపులతోటి భారీ స్థాయిలో వర్షాలు అనేవి మనకు కర్నూలు నుంచి మనకు చిత్తూరు దాకా అంటే సమస్తం మనకు రాయలసీమ పశ్చిమ భాగ ప్రాంతాలంతటా భారీ ఈదురుగాలులతోటి వర్షాలు ఉన్నాయి. నెల్లూరు, కావలి, ప్రకాశం, చీరాల, బాపట్ల, గుంటూరు, నరసరావుపేట, అమలాపురం, కాకినాడ, పిఠాపురం ఈ భాగాలు ఒక మోస్తరు నుంచి తేలికపాటి జల్లులతోటి వర్షాలు అనేవి రాగల రెండు మూడు రోజుల్లో ఉంటున్నట్టుగా మనకు ఈ రెయిన్ ప్రెడిక్షన్ మోడల్ చార్ట్లో కనిపిస్తున్నది. పిడుగురాళ్లలో కూడా మనకు భారీ స్థాయిలో అక్కడక్కడ వర్షాలు పడేటువంటి పరిస్థితి. విజయవాడ, నందిగామ, రాజమహేంద్రవరం, అలాగే మనకు ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతాలు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ఏలూరు ఈ భాగాల్లో కూడా మనకు ఒక మోస్తరు నుంచి భారీ స్థాయిలో వర్షాలు అనేవి అక్కడక్కడ పడేటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం అంటే మన ఒడిశాకి దగ్గరగా ఉన్నటువంటి భాగ ప్రాంతాలు తక్కువ వర్షాలు ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో మనకు కనిపిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నా కూడా పశ్చిమ భాగ ప్రాంతాల అంతటా వనపర్తి, సదాశివపేట, మహబూబ్ నగరు ఈ భాగాలంతటా, అలాగే రంగారెడ్డి, హైదరాబాదు ఈ భాగాలంతటా మనకు మిర్యాలగూడ, నల్గొండ, అలాగే భద్రాద్రి కొత్తగూడెం ఈ భాగాల్లో మనకు భారీ స్థాయిలో వర్షాలు అంటే ఆంధ్ర తెలంగాణ సరిహద్దు వెంబడి ఉన్నటువంటి ప్రాంతాలంతటా మనకు భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు రాగల ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు అంటే పదిహేను పదహారు తేదీలు లోపల మనకు అంటే ఇవాళ ఉదయం నుంచి రేపు అర్ధరాత్రి దాకా మనకు భారీ స్థాయిలో ఈదురుగాలులతోటి ఉరుములు మెరుపులతోటి కూడినటువంటి భారీ వర్షాలు. ముఖ్యంగా మనకు రెడ్ అలర్ట్ ప్రాంతాలన్నీ వచ్చేసి రాయలసీమ జిల్లాలంతటా ఉన్నాయి. ఈ రాయలసీమ జిల్లాలోని మనకు పశ్చిమ భాగాలంతటా భారీ ఈదురుగాలు ఉరుములతోటి వర్షాలు అనేవి బీభత్సంగా పడబోతున్నాయి. సో వ్యవసాయ పనుల్లో నిమగ్నమైనటువంటి ఫార్మర్స్ రైతులందరూ కేర్గా జాగ్రత్తగా ఉండాలి. భారీ పిడుగులు అనేవి పడేటువంటి పరిస్థితులు మనకు రాయలసీమ జిల్లాలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇదండి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. Thanks for watching. Me Nellore weather man.